కర్ణాటక రాజధాని బెంగళూరులో నడిరోడ్డుపై చెలరేగిన ఒక చిన్న ట్రాఫిక్ వివాదం చిలికి చిలికి గాలివానలాగా మారింది. ఈ గొడవలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆటో డ్రైవర్ని చెప్పుతో ఇష్టం వచ్చినట్టు కొట్టడం వైరల్గా మారింది. ఈ ఘటనలో ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో బెల్లందూర్ ప్రాంతంలో జరిగింది ఈ ఘటన. బెల్లందూర్లోని గ్రీన్ గ్లెన్ లేఅవుట్లో నివాసం ఉంటున్న ఇరవై ఎనిమిదేళ్ల ఫంకూరి మిశ్రా తన భర్తతో కలిసి స్కూటీపై వెళ్తుంది. అదే సమయంలో ఆటో డ్రైవర్ లోకేష్ కూడా అదే మార్గంలో వెళ్తుండగా తమ స్కూటీని ఆటో ఢీకొట్టింది. తమ స్కూటీని ఆటో ఢీకొట్టిందని ఫంకూరి మిశ్రా గొడవకు దిగింది. దీంతో ఆ ఆటోను నడిరోడ్డుపై ఆపేసిన ఫంకూరి మిశ్రా ఆటో డ్రైవర్పై బూతులతో రెచ్చిపోయింది. ఆటో డ్రైవర్ సముదాయించినా పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా తిట్టడంతో ఆమె చేస్తున్న హడావుడిని లోకేష్ తన ఫోన్లో రికార్డ్ చేశారు. ఇక లోకేష్ తన ఫోన్లో ఆమె చేస్తున్న గొడవని రికార్డు చేస్తుంటే ఫంకూరి మిశ్రా ఇంకా రెచ్చిపోయింది. తనను ఎందుకు వీడియో తీస్తున్నావని ప్రశ్నించగా నేను తీస్తాను అని సమాధానం చెప్పడంతో ఇంకా ఆగ్రహానికి గురైంది. నన్నే వీడియో తీస్తావా అంటూ తన కాలికున్న చెప్పు తీసుకుని లోకేష్పై దాడి చేసింది. ఒకవైపు లోకేష్ని చెప్పుతో కొడుతూనే మరోవైపు పోలీసులకి ఫోన్ చేసి తమ వాహనాన్ని ఢీకొట్టి తమపైకి గొడవకు వచ్చాడని, పర్మిషన్ లేకుండా వీడియో కూడా తీస్తున్నాడంటూ కంప్లైంట్ చేసింది. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని అక్కడి ప్రత్యక్ష సాక్షుల్ని ఆరా తీసి ఎవరిది తప్పు అన్నది తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇరువైపులా సర్ది చెప్పి పంపించే ప్రయత్నం చేశారు. ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. అయితే ఈ ఘటనపై లోకేష్ మాత్రం వెనక్కి తగ్గలేదు. బెల్లందూర్ పోలీసులకి కంప్లైంట్ చేశారు. తనను చెప్పుతో కొడుతూ ఆమె చేసిన హంగామా వీడియోను పోలీసులకి చూపించడంతో పాటు సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఈ వీడియో వైరల్ కావడంతో స్థానికులు తీవ్రంగా స్పందించారు. లోకల్ డ్రైవర్పై ఎవరో బయట రాష్ట్రం నుంచి వచ్చిన ఉద్యోగి చెప్పుతో దాడి చేయడం ఏంటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే కర్ణాటకలో కన్నడ భాషకి సంబంధించి కాస్త వివాదం నడుస్తున్న వేళ ఈ గొడవ బయటకు రావడంతో కన్నడ అనుకూల కార్యకర్తలు నిరసన కూడా చేపట్టారు. దీంతో లోకేష్ ఇచ్చిన వీడియోను జనాలు చెప్పిన విషయాల్ని పరిగణలోకి తీసుకున్న ప్రజలు ఫంకూరిపై కేసు నమోదు చేశారు. అయితే పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత ఫంకూరి తగ్గినట్టుగా తెలుస్తోంది. తాను గర్భవతినని, వైద్య పరీక్షల నిమిత్తం వెళ్తున్నానని, అదే సమయంలో ఆటో డ్రైవర్ కట్ కొట్టేసరికి కింద పడితే పరిస్థితి ఏంటి అని భయమేసి అంతగా రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందని, తనకు కన్నడ ప్రజలపైన ఎలాంటి ద్వేషం లేదని కర్ణాటక ప్రజలకి సారీ చెప్తున్నట్టుగా తెలిపారు. ఆటో డ్రైవర్కి కూడా సారీ చెప్పారు. అయితే ఇందుకు సంబంధించి వీడియో మాత్రం ప్రజెంట్ బయటకు వచ్చింది. ఈ వీడియోలు ప్రజెంట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.